గారు కుడా చైర్మన్ వరంగల్ గారికి స్వాగతం, సుస్వాగతం. బా- బ్లాక్ ప్రెసిడెంట్, మండల్ ప్రెసిడెంట్ శ్రీ చొల్లేటి మాధవరెడ్డి గారు, నియోజకవర్గ ఇన్ఛార్జి జనగాం రమేష్ గారు, అదేవిధంగా కిసాన్ సెల్ అధ్యక్షులు అచ్చనా గారు మనకు వివరిస్తారు. చప్పట్లతో. కోరుచున్నాం. కుడా చైర్మన్ వరంగల్ వెంకట్రామరెడ్డి గారు స్వాగతం.
అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వ కార్యక్రమం కామన్ డైట్ ప్రోగ్రామ్కి ఇక్కడ పంపించినందుకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నా సొంత కాన్స్టిట్యున్సీ, చాలా ఇష్టమైన మండలం సంగెం మండలం.
ఇక్కడ అందరు దాదాపు అందరికి తెలిసిన వాళ్ళే. ఇంత మంచి బిల్డింగ్ల స్టూడెంట్స్ చాలా తక్కువ ఉన్నది. ఎందుకంటే ఇవి గత ప్రభుత్వం చేసిన మిస్టేక్ వల్ల తల్లిదండ్రులు పిల్లల్ని హాస్టల్లో పంపించకుండా వారి బాధ్యత వాళ్ళు తీసుకొని వాళ్ళే చదివిస్తున్నారు కనుక దీన్ని చేంజ్ చేయడానికి ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న చారిత్రాత్మకమైన నిర్ణయం ఈ కామన్ డైట్ ప్రోగ్రామ్ అనేది. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని హాస్టల్లో అందరి పిల్లలకు ఎటువంటి మధ్యలో కులాలు మతాలు ఏం రాకుండా అందరికీ సేమ్ ప్రోగ్రాము, వారం వారము రోజు రోజు ప్రతి స్కూల్లో ఈ ప్రతి హాస్టల్లో ఈ బోర్డు ఉంటుంది. ఈ బోర్డు ప్రకారం ఆ రోజు వాళ్ళకి ఆ భోజనం పెట్టాల్సిందే. దానికి సంబంధించి మొన్న మనం చూసినాము, దాదాపుగా ఈ డైట్ ఛార్జెస్ పెంచకుండా ఏడేళ్ళు అవుతుంది, కాస్మెటిక్ ఛార్జెస్ పెంచకుండా పదహారేళ్ళు అవుతుంది. అవన్నీ కూడా దాదాపు నలభై శాతం పెంచి నాలుగు వేల హాస్టళ్లలో ఐదు వందల కోట్లతో ఈ కార్యక్రమం మొదలుపెట్టినారు. చాలా సంతోషకరం. ఎందుకంటే ఇది చూసి అట్లీస్ట్ వచ్చే సంవత్సరానికి అరవై మంది పిల్లలు, నూట ఇరవై మంది పిల్లలు కావాలని చెప్పి ఇక్కడ లోకల్ గవర్నమెంట్ ఆఫీసర్లు కూడా రిక్వెస్ట్ చేస్తున్నారు. వేదిక మీద ఉన్న ఎంపీడీ గారు కానీ, ఎంఆర్ఓ గారు కానీ, ఇన్ఛార్జ్ స్పోర్ట్స్ ఆఫీసర్ కానీ హాస్టల్లో ఇంత మంచి భోజన సౌకర్యాలు ఇస్తున్నారు కనుక వాళ్ళ పిల్లల్ని కూడా తెచ్చి హాస్టల్లో జాయిన్ చేసే అవకాశం ఉంది కనుక నా రిక్వెస్ట్ ఏంటంటే, ఒకవేళ మీ ప్రభుత్వం అనుమతి ఉందో లేదో చెప్పి నేను కలెక్టర్ గారు కూడా చెప్తాను, తప్పకుండా ఈ చార్ట్లు మీరు మీ ఆఫీసులలో డిస్ప్లే చేయండి. పైగా కొన్ని వసతులు కూడా చూసినాను. కానీ కిచెన్ ఇప్పుడు రూమ్లలో వండుతున్నారు కిచెన్, దానికి కూడా రిపేర్ చిన్న చిన్న బడ్జెట్లు ఎక్కువ అవసరం లేదు. ఎందుకంటే ఇంత పెద్ద హాస్టల్ ఉంది, దీన్ని స్కూల్ కన్వర్ట్ చేయమని చెప్పి కూడా అందరూ అడుగుతున్నారు. ఎందుకంటే స్కూల్ కమ్ హాస్టల్ చేస్తే పక్క బిల్డింగ్ కూడా ఖాళీగా ఉంది. సంగెం మండలంలో ఇంకొక స్కూల్ వచ్చిందంటే ఇంకా పిల్లలు కూడా జాయిన్ అవుతారు. ఎంతమంది ఒక పిల్లగాని మీద ప్రభుత్వం దాదాపుగా పదిహేను వేల రూపాయలు నుంచి ఇరవై వేల రూపాయలు ఖర్చు పెడుతుంది సంవత్సరానికి. అది మీరు పేరెంట్స్ అర్థం చేసుకొని మీ పిల్లలని హాస్టల్లోకి పంపండి. ఇది మీకోసం, మీ హక్కు ఇది. దాంతోపాటు పిల్లలు మంచిగా చదువుకోవాలనే రాష్ట్ర ప్రభుత్వం ధీమా. అందుకే మన రేవంత్ రెడ్డి గారు కూడా Young India integrated residential schools దాదాపు ఒక యాభై శాంక్షన్ అయినాయి. ఈ బడ్జెట్లో ఐదు వేల కోట్లతోని మన ఎమ్మెల్యే గారు కూడా ప్రోత్సాహంతో ఇప్పుడు పరకాల కూడా వచ్చింది అది నూట యాభై. నేను చెప్తున్న పిల్లలందరికీ కూడా మీకు ఏదైనా నచ్చకపోతే, మీకు ఇంగ్లీష్ వస్తుందా? చదువుతారు అందరూ? ఇక్కడ చదువు. ఇలా ఏం వారం? ఇలా
ఎలా
second week, second week Saturday. ఇక్కడ పొద్దున ఏమి ఇచ్చింది? బ్రేక్ఫాస్ట్ ఏమి ఇచ్చిండ్రు? బ్రేక్ఫాస్ట్ బ్రేక్ఫాస్ట్ ఏమి ఇచ్చిండ్రు?
Breakfast
ఇవాళ ఏమి ఇచ్చిండ్రు? బనానా వచ్చిందా? ఇలా బనానా ఇచ్చిండ్రా?
banana watermelon.
So వారానికి ఏ రోజు ఏమి ఇస్తారో కూడా ఇక్కడ రాసి ఉంది. మీకు కనుక ఆ రోజు అది ఇవ్వకపోతే అక్కడ ఒక కంప్లైంట్ బాక్స్ ఉంది. ఏముంది? భోజనం మంచిగా పెట్టకపోతే మీరు కంప్లైంట్ రాయండి. కలెక్టర్ గారు వారం ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి, వన్ మంత్కి ఒకసారి ఇన్స్పెక్షన్కి వస్తారు. వచ్చినప్పుడు ఆ కంప్లైంట్ చదువుకొని తప్పకుండా దాని మీద యాక్షన్ తీసుకుంటారు.